విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ రావడం అనేది ఆంధ్రప్రదేశ్కి ఒక సువర్ణ అధ్యాయం. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి పక్క రాష్ట్రాలు అక్కడ పోయి ఏం చేస్తారు, ఆ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టే పరిస్థితి ఉందా, అసలు ఆ రాష్ట్రానికి ఎవరైనా వెళ్తారా, ఆ రాష్ట్రం కల్లా చూసే వాళ్ళు ఎవరు అనే పరిస్థితి పక్క రాష్ట్రాల నేతలు, ముఖ్యమంత్రులు వాళ్ళు కూడా మాట్లాడిన పరిస్థితి గత ఐదు సంవత్సరాలు చూసాం. దానికి భిన్నంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తానే నారా లోకేష్ గారు IT మంత్రిగా బాధ్యతలు తీసుకున్నాక ఈరోజు పరిశ్రమల ప్రవాహం మొదలైంది. మేము ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెడతాం, ఆంధ్రప్రదేశ్ లోనే పెట్టుబడులు పెడతాం అనే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొంది. ఈరోజు పక్క రాష్ట్రాలు IT మంత్రులు, ఇండస్ట్రీస్ మంత్రులు, ముఖ్యమంత్రులు సైతం దగ్గోలు పెట్టే పరిస్థితి నెలకొనింది. ఒక పక్క కేంద్ర ప్రభుత్వం సహకారంతో నారా లోకేష్ గారు ఎప్పటికప్పుడు పరిశ్రమల వద్దకెళ్లి మన రాష్ట్రంలో ఉన్న సౌకర్యాలు కావచ్చు, వాళ్ళకి ఏమైతే ప్రభుత్వం తరపున రాయితీలు కల్పించడం విషయంలో అయితే, సహకరించడం విషయంలో అయితేనేమి వాళ్ళకి నచ్చజెప్పి మీరు రండి, గతంలో హైదరాబాద్ వేదికగా ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు సహకరించారో అదే స్థాయిలో ఆంధ్రప్రదేశ్ లో కూడా మీకు ఆ సహకారం ఉంటుంది. అది విశాఖపట్నం అయినా, అమరావతి అయినా, కర్నూలు అయినా, అనంతపురం అయినా, ఎక్కడైనా పరిశ్రమలకు పెద్దపీట వేసే విధంగా నారా లోకేష్ గారు చొరవ తీసుకుంటున్నారు.